ఇప్పుడు మీ ప్రవచనాలకి వచ్చేవాళ్ళు యువత శాతం తక్కువ ఉంటుందా కంపారిటివ్లీ?
లేదు, నా ప్రవచనాలకు సంబంధించినంత వరకు యువతరం బాగా హాజరవుతున్నారు నేను చూస్తున్నాను. అసలు మొత్తం మీద ఎవరు చెప్పినా ప్రవచనాల్లో యువతి యువకుల సంఖ్య ఒక 5-6 ఏళ్ల బట్టి బాగా పెరిగింది.
ఓకే, ఏంటంటారు కారణం?
యువతి యువకుల్లో ఇవాళ చూడండి, ప్రధానంగా ఒకటి వాళ్ళకు కూడా మేమేదో కోల్పోతున్నాం, మేమేదో పూర్వం నుంచి మాకు తెలియలేదు, అసలు ఇంగ్లీష్ మాధ్యమం చదువుల కారణంగా మాకు రాముడి గురించి, కృష్ణుడి గురించి, భారత భాగవతాలు చెప్పిన వాళ్ళు తల్లిదండ్రులు కూడా చెప్పేవాళ్ళు ఎవరు లేరు కదా, అంత ఖాళీ కూడా లేదు.
అంత ఖాళీ కూడా లేదండి చాలా మంది.
మేము కోల్పోయామనే భావన వాళ్ళలో కూడా ఉందండి వాస్తవం. దానికి తోడు ఇవాళ ఆధునిక జీవితంలో ఆందోళన బాగా పెరిగింది. ఈ ఆందోళనలో మనిషికి ఏమనిపిస్తుందంటే ఏదో అతీత శక్తి ఉంది, ఏదో దైవం ఉంది, అది తెలుసుకోవాలి మనం, కనీసం దాన్ని ఆశ్రయించాలి, గుళ్ళోకి వెళ్ళాలి, కూర్చోవాలి, కాసేపు దీని నుంచి తప్పించుకుందికైనా అది బాగుంటుంది కదా అని ఒక భావన యువతి యువకుల్లో బాగా ఏర్పడింది. అది మంచిదే, ముందు ప్రారంభ దశలో అది మంచిది. అది గుడ్డి నమ్మకంగా స్థిరపడకుండా బాగుండాలి అంటే వాళ్ళకి వాళ్ళ సమస్యలను వాళ్లే పరిష్కరించుకోగలిగే జ్ఞానస్థాయిలోకి వాళ్ళని మార్చాలి. కానీ మీరు ఏదో వ్రతం చేయండి, పూజ చేయండి, ఏదో అయిపోతుందని మళ్ళీ మేము చెప్పకూడదు. నేను అలా చెప్పను.
ఇప్పుడు హైదరాబాద్ లో దాదాపు 70-80% మంది అపార్ట్మెంట్ లోనే ఉంటుంటే మీరు అపార్ట్మెంట్ కల్చర్ మీద పైది నీది కాదు, కిందది నీది కాదు, పక్కది వాడు కాదంటే వాడు ఎక్కడికి పోవాలి?
జగత్తు మిథ్యాన్ని తెలియజేయడానికి నాకు దొరికిన సులువైన ఉదాహరణ ఏమిటంటే, మేము 20 మంది అపార్ట్మెంట్లో మేము ఉంటున్నాం ఇక్కడ. మా బిల్డర్ గారు నాకు, నేను ఉంటున్నాను, నేను ఉన్నాక నాకు అర్థమైంది.
మీరు కూడా అపార్ట్మెంట్ లో ఉంటున్నారు, రైట్ రైట్. ఎప్పుడు కొంత శాంతిస్తారు,
ఆయన పట్టుకొచ్చి, అంటే నేను ఉంటున్నదే అది, ఆయన చూస్తే అది కాగితం ఇచ్చాడు నాకు, సరిహద్దులు రాశారండి. అపార్ట్మెంట్కి ఈ మామూలుగా పక్క కూడా రాస్తారు కదా, అలాగా పైన ఒకళ్ళు ఉన్నారు మాకు, ఈ పక్కన ఒకళ్ళు ఉన్నారు, ఈ పక్కన ఒకళ్ళు ఉన్నారు. అంటే ఈ గోడ మంది కాదు అది కామన్, ఈ గోడ మంది కాదు అది కామన్, పైన ఇంకోడు ఉన్నాడు కామన్, కింద ఇంకోడు ఉన్నాడు కామన్. ఇది ఏది మంది కానప్పుడు ఈ మధ్యలో ఉన్న ఖాళీ గదులన్నీ మనమే అనుకుని 30 లక్షలు ఇచ్చామంటే మిథ్యే కదా.
రైట్.
ఇంతకంటే నాకు మిథ్య అనే విషయాన్ని అర్థం చేయించడానికి సులభమైంది చెప్పండి, అందుకని చెప్పాను.
సార్, ముఖ్యంగా ఈ మధ్య వాస్తు, ముహూర్తాలు, జ్యోతిషం వీటి మీద గతంలో కంటే విపరీతమైన నమ్మకాలు ఫాలో అవడం పెరిగిందా?
పెరిగింది, బాగా పెరిగింది.
అది మంచికా చెడుకా?
అసలు నిజానికి భక్తి పేరు మీద ఎక్కువ పెరుగుతున్నది అదే.
ఏమిటది మంచా చెడా? అసలు ఈ ట్రెండ్ ఎలా చూడాలి?
ఇది ఇప్పుడు పెరిగినటువంటి వాతావరణం మాత్రం చెడుకే దారితీస్తుంది. వాస్తు కానీ, జ్యోతిష్యం కానీ, ముహూర్తాలు కానీ వాటి అసలు స్వరూపాలు జనంలోకి వెళ్ళడం లేదు. వాస్తు గాలి, వెలుతురు, సౌకర్యాలకు సంబంధించింది తప్ప దేవుడికి దానికేం సంబంధం లేదు.
ఒకటి.
మనం ఎంత వాస్తు గట్టిగా కట్టుకున్నా దేవుడు అనుగ్రహిస్తాడనే సమస్య లేదు. వాస్తు నుంచి వాస్తవం ఏర్పడింది. మా అయితే ఏదన్నా కొంచెం ఇరుగ్గా ఉంటే అనారోగ్యాలు రావచ్చు. అంతకుమించి ఏదో పిల్లలకి పెళ్ళిళ్ళు అవడాలు, ఉద్యోగాలు అవడాలు వాస్తు వల్ల వస్తాయని కూడా ఒట్టి భ్రమ నా దృష్టిలో. వేదానికి అంగంగా ఉండే 6 శాస్త్రాల్లో జ్యోతిష్యం ఒకటి, దాన్ని తక్కువ అంచనా వేయద్దు. వేదానికి అంగంగా మనకు 6 శాస్త్రాలు చెబుతారు. ధర్మ, శబ్ద, న్యాయ, తర్క, జ్యోతిష, మీమాంసాదులు ఉంటారు. ధర్మశాస్త్రం, శబ్దశాస్త్రం, వ్యాకరణం, జ్యోతిష్ శాస్త్రం, తర్కశాస్త్రం, పూర్వమీమాంస, ఉత్తరమీమాంస, వీటిని వేదాంగాలుగా చెప్పారు. ఆ జ్యోతిష్యం అంతా ఖగోళ శాస్త్రం.
మనుషుల వ్యక్తిగత జీవితాలకు సంబంధించింది కాదు అది. అది విజ్ఞాన శాస్త్రానికి వ్యతిరేకం ఉండడం, గుడ్డి నమ్మకం ఉండడం పొరపాటు.
కానీ జ్యోతిష్యం ఆధారంగా యువత లేకపోతే మరొకళ్ళు జీవితాన్ని నిర్మించుకుందాము, దాన్ని తగ్గట్టు అనుకూలంగా మలుచుకుందాం, మార్చుకుందాం అనుకునే వాళ్ళకి ఏం చెప్తారు?
జ్యోతిష్యం మీద ఆధారపడకపోవడమే మంచిది. ఇప్పుడు చంద్రుడు వెన్నెల ఎలా ఉంటుంది, సూర్యకాంతి ఎలా ఉంటుంది, అలాగే నక్షత్రాల స్వభావాలు, ఆ పుట్టిన స్వభావాలు స్థూలంగా ఉంటాయి. వ్యక్తి తన ప్రయత్నం చేత పూర్వజన్మ కర్మను కూడా మార్చుకోవచ్చు అండి. శాస్త్రాలు తెలియక మాట్లాడుతున్నారు. పూర్వజన్మ కర్మ చాలా బలీయం అంటారు కదా, కానీ యోగ వాసిష్ఠంలో ఏం చెప్పారు తెలుసా? పూర్వజన్మ కర్మ ప్రస్తుత కర్మ అనేవి పొట్టేళ్లులాగా ఢీకొంటాయి, ఏది బలమైందో అది నెగ్గుతుందని చెప్పాడు శాస్త్రం. యోగ వాసిష్ఠాన్ని మించిన శాస్త్రం ఉందా? అంచేత జ్యోతిష్యం ద్వారా వచ్చినా సరే, పూర్వజన్మ కర్మ ద్వారా వచ్చినా సరే, ప్రస్తుత కర్మ ద్వారా నువ్వు దాన్ని మార్చుకోవచ్చు. భగవంతుడిని నమ్ముకోవాలి, అచంచలంగా నమ్ముకోవాలి, అంతకంటే ఎక్కువ కృషి చేయాలి. భగవంతుడేందు విశ్వాసం, ఆత్మవిశ్వాసం రెండే నేను చాలా తరచు చెబుతా. ఆత్మవిశ్వాసం, పరమాత్మ విశ్వాసం. మన మీద మన నమ్మకంతో, మన పుట్టించిన భగవంతుడి మీద నమ్మకంతో నేను ఇది చేస్తాను ఎందుకు అవ్వదు అని ప్రయత్నం చేస్తే తప్పకుండా అవుతుంది.